నమస్తే అండి. ఇవాళ టిప్ ఆఫ్ our country kanyakumariలో ఉన్నాము. kanyakumariలో ఒక అద్భుతమైన ప్లేస్కి వచ్చానండి. ఇప్పటి వరకు ఎన్నో టెంపుల్స్ని చూశాను, కానీ ఈ టెంపుల్లో చాలా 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 విశేషాలు ఉన్నాయి, విషయాలు ఉన్నాయి, ప్రత్యేకత ఉంది. అన్నిటికంటే ముందుగా ఫస్ట్ ప్రత్యేకత ఏంటో తెలుసా? మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఫస్ట్ మనం గణేషుణ్ణి దర్శించుకున్న తర్వాతనే మెయిన్ దేవుణ్ణి దర్శించుకుంటాం. కానీ ఇక్కడ ముందుగా మనం దక్షిణామూర్తిని దర్శించుకుంటామండి. ఇదే ఈ టెంపుల్ యొక్క మొదటి ప్రత్యేకత. జనరల్ గా మనం టెంపుల్కి వెళ్తుంటాం, విష్ణు టెంపుల్కో, శివుడి టెంపుల్కో, వెంకటేశ్వర స్వామి టెంపుల్కో. కానీ ఇక్కడి ప్రత్యేకత ఏంటో తెలుసా? బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు, సృష్టి స్థితి లయకారకులైన ఈ ముగ్గురిని ఒకే చోట ఉంచిన ప్రత్యేకత ఈ టెంపుల్ అండి. ఈ టెంపుల్ పేరు సుచీంద్రం టెంపుల్, kanyakumariలో ఉంది. అయితే ఈ త్రిమూర్తులు ఉన్న ఈ మెయిన్ విగ్రహమే ఈ త్రిమూర్తులండి. అయితే ఆ త్రిమూర్తుల దగ్గర కూడా మనకు ఒక మంచి విశేషం ఉంది. ఆ త్రిమూర్తుల వెనకాల రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి ఒక పెద్ద చెట్టు ఉందండి. ఆ చెట్టుకు చాలా మహత్యం ఉంది. ఆ చెట్టు కింద మూడు లింగాలు స్వయంభుగా వెలిసాయంట. స్వయంభుగా వెలిసిన ఈ శివలింగం, విష్ణులింగం, బ్రహ్మలింగం, ఈ మూడు లింగాలకు every day early morning first అభిషేకం చేస్తారంట. అది ఈ టెంపుల్ యొక్క రెండవ ప్రత్యేకత. అభిషేకమైన వెంటనే మనకి ఈ త్రిమూర్తులున్న మెయిన్ ఏదైతే కవచం ఉంది కదా, ఆ ప్రతిష్టాపన చేశారు కదా, ఆ విగ్రహాలని మనకి చూపిస్తారు. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ అసలు చెప్పుకుంటూ పోతుంటే అసలు ప్రతి అడుగునా విశేషాలే ఉన్నాయండి. పిల్లలు కూడా చాలా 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 ఇంట్రెస్టింగ్ గా విన్నారు. నేను మా చెల్లి కలిసి వచ్చాము.
నెక్స్ట్ అలాగే ముందుకు వెళ్తూ ఉంటే పూజారి నవగ్రహాలు టెంపుల్కి తీసుకెళ్ళాడండి. మేమందరం వెళ్ళాము. నవగ్రహాలు నార్మల్గా చూసాం, ఎక్కడ కనిపించలేదు మాకు. ఎక్కడ నవగ్రహాలు అని చూస్తే నార్మల్గా అన్ని టెంపుల్స్లోనూ నవగ్రహాలు కింద మంటపం దగ్గర ఉంటాయి. కానీ ఇక్కడ నవగ్రహాలు పైన మంటపం పైన ఉన్నాయి.
నవగ్రహాలు మన సీలింగ్ పైన ఉన్నాయండి. అదొక అద్భుతం. అండ్ మన మన రాసులు ఉన్నాయి కదండి, మన రాసుల్ని ఈ నవగ్రహాల పక్కన సింబల్స్ ఏవైతే మన రాసుల యొక్క సింబల్స్ ఉన్నాయో వాటన్నిటిని చెక్కారండి. చాలా అద్భుతంగా ఉంది. ఇక వెళ్తూ ఉంటే ఆల్రెడీ చెప్పాను కదా, ఈ టెంపుల్లో లాస్ట్ గా మనం గణేశుడిని దర్శించుకుంటామని. ఆ గణేశుడికి కూడా ఒక ప్రత్యేకత ఉందండి. ఆ గణేశుడు శివ గణేశుడు. ఈ శివ గణేశుడికి ఎడం చేతి వైపునేమో పార్వతీదేవి, కుడి చేతిలో ఏమో త్రిశూలం ఉంది. అలాగే తన తొండం మీద శివుడి యొక్క ప్రతిబింబం ఉందండి. అదే ఈ శివగణేశుని యొక్క ప్రత్యేకత. అన్నట్టు మర్చిపోయాను, మనం ప్రతి టెంపుల్లో వినాయకుడిని మాత్రం విఘ్నేశ్వరుడి రూపంలోనే చూస్తాం కదా, ఇక్కడ నమ్మతారా, విఘ్నేశ్వరి, ఆడ విఘ్నేశ్వరుడు అంట. నేను కూడా ఆశ్చర్యపోయాను, మీరు కూడా ఆశ్చర్యపోయారు కదా. అవునండి, కింద టోటల్ లోవర్ బాడీ వచ్చేసి పార్వతి రూపం అంట, అప్పర్ బాడీ వచ్చేసి విఘ్నేశ్వర రూపం అంట. అందుకని ఆ దేవుణ్ణి విఘ్నేశ్వరి అని అంటారంట. ఇది ఒక మరొక ప్రత్యేకమైన విషయం. అన్నిటికంటే ప్రత్యేకమైంది, అందరికి ఇంట్రెస్ట్ అయిన టాపిక్ ఒకటి చెప్తానండి. ఇక్కడ ఒకే రాయితో నాలుగు పిల్లర్స్ ని ఆ చెక్కారండి, తయారు చేశారు. కానీ ఒక్కొక్క పిల్లరు మనకు ఒక్కొక్క రకమైన వాయిద్యమైన సౌండ్ ని మనకి ఇస్తుంది. అదే ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత. పూజారి మాకు అవన్నీ చేసి చూపించాడు. ఒక పిల్లర్ లో అయితే కేరళకు సంబంధించిన మ్యూజిక్ వస్తుంది, ఇంకొక పిల్లర్ లో అయితే మన సరిగమ పదనిసలు వస్తున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మ్యూజిక్ ని ఈ డిఫరెంట్ డిఫరెంట్ పిల్లర్స్ లో రూపొందించారు. కానీ ఈ పిల్లర్స్ అన్ని కూడా ఒకే రాయితోటి ఆ, చేశారంట. అండ్ ఇక్కడ శిల్పాలు కూడా ఏకశిల శిల్పాలే చాలా ఉన్నాయండి. ఇవి కాకుండా చాలా చెప్పుకోదగిన రాముడు ఉన్నాడు, తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. అండ్ రాముడి ముందర ఆబ్వియస్లీ హనుమంతుడు ఉంటాడు కదా. అయితే ఇక్కడ హనుమంతుడు చాలా పెద్దగా ఉన్నాడండి. మనం మామూలుగా జనరల్ గా హనుమంతుడి తోకని సైడ్ కో ఎలాగో చూస్తే కింద నుంచి చూస్తాం కదా, ఇక్కడ హనుమంతుడికి తోక తల మీద నుంచి ఉందండి. అలాగే చూడమని కూడా ఆ తోక మీద ఉంది. సో అది ఈ గుడి యొక్క మరొక ప్రత్యేకత. అండ్ అందులోనూ పిల్లల గురించి ఏమైనా ఎడ్యుకేషన్ కానీ పిల్లల గురించి ఏదన్నా సరే మొక్కుకుంటే అంత పవర్ఫుల్ ఆంజనేయ స్వామి అంటండి ఇక్కడ. సో అది ఒక విశేషం. లాస్ట్ బట్ not least అండి, మెయిన్ గుడి గోపురం ఉంది కదా, ఆ గుడి గోపురం వెనక భాగాన రామాయణ మహాభారతాలని గోపురం మీద మనకు చూపించారు. అదే విధంగా గోపురం ముందు భాగాన శివపురాణం, స్కంద పురాణాన్ని చూపించారు. ఇదొక మహత్తరమైన టెంపుల్ అండి, పవర్ఫుల్ టెంపుల్. అండ్ మనకు నడకదారి కూడా రామేశ్వరం టెంపుల్లో ఎలా ఉందో, ఇటు ఇరువైపులా పిల్లర్స్ ఎలా ఉంటాయో అలాగే ఉంది.
అన్నట్టు మర్చిపోయా, నంది గురించి చెప్పలేదు. తమిళనాడులో మూడు నందులు ప్రత్యేకంగా ఉన్నాయి. ఒకటి తంజావూరులో ఏకశిలా నంది, ఇంకొకటి రామేశ్వరం, ఇంకొకటి ఇక్కడ kanyakumariలో నంది. ఇక్కడ kanyakumariలో నంది దేంతో చెక్కారో తెలుసా అండి మీకు? సముద్రంలో షెల్స్ దొరుకుతాయి కదా మనకు, దాన్ని పౌడర్ చేసి ఆ దీంతో చేశారండి.
నేను కూడా వినంగానే చాలా షాక్ అయ్యానండి. అండ్ ప్రత్యేకం కదా అది, నార్మల్గా మనం చూసే టైప్ కాదు. సో అది చాలా బాగుండింది. సో మేమైతే ఈ టెంపుల్లో చాలా వైకుంఠ ఏకాదశి గడియలు అయితే వచ్చేసాయండి. త్రిమూర్తుల్ని చూసాము, చక్కగా దీపం వెలిగించాము. ఈ వైకుంఠ ఏకాదశికి చక్కగా త్రిమూర్తులతో మేము దీపం పెట్టి ఆ చాలా హ్యాపీగా ఈ వైకుంఠ ఏకాదశిని జరుపుకున్నామండి.